నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు కొల్హాపూర్ మిసల్ పావ్ చేస్తున్నాను. మహారాష్ట్ర డిష్, ఎంతో టేస్టీగా ఉంటుంది, స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తినాలంటే ఇంకా రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే చేసుకునేంత టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇప్పుడు కొల్హాపూర్ మిసల్ పావ్ తయారు చేసే విధానము చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మట్కి వేసుకోవాలి. మట్కి మూటు అంటారు వీటిని. ఇవి కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతాయి, లేదంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు మట్కి వేసుకొని ఒకసారి మంచిగా కడిగి ఆ తర్వాత తగినన్ని నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 8 గంటలు నాననివ్వాలి. 8 గంటల తర్వాత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా మట్కి నాని ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక జల్లెట్లోకి వేసుకోవాలి. జల్లెడ కింద కడాయి పెట్టిన పైనుంచి జల్లెడ పెట్టి ఆ తర్వాత మట్కి వేస్తున్నాను. ఈ విధంగా మంచిగా అందులో వేసి జల్లెడలో సమానంగా పరిచి జల్లెడ కింద ఒక ప్లేట్ ఉంచాలి. ఉంచి ఈ విధంగా ఉంచితే ఏమవుతుందంటే నీళ్ళు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కిందికి వచ్చేస్తవి. అలాగే పైనుంచి మూత పెట్టి మంచిగా ఒక 10-12 గంటలు ఉండనివ్వాలి మొలకలు వచ్చేంత వరకు. ఇది 2 రోజుల ముందు నుంచే తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో 2 మీడియం సైజు ఆలు తీసుకొని మంచిగా కడిగి కట్ చేసి కుక్కర్లో వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 12 గంటల తర్వాత ఈ విధంగా ఆ మట్కి ఈ విధంగా మంచిగా మొలకలు వచ్చి రెడీ అవుతాయి. ఇప్పుడు మనం మిస్సలు చేసుకోవడానికి కొల్హాపూర్ మిస్సల్కి ఇప్పుడు ఈ కప్పుతో మనం నానబెట్టిన ఒక కప్పు మట్కి వేసినాం కదా, సరిగ్గా 2 కప్పుల మట్కి అవుతుంది స్ప్రౌట్స్. ఇప్పుడు మట్కిని ఒక డేగిషాలోకి వేసుకోవాలి. 2 కప్పుల మట్కి స్ప్రౌట్స్కి 5 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. 5 లేదా 6 వేసుకోవాలి. మనం ఎక్కువ తక్కువ చూసి తర్వాత కూడా వేసుకోవచ్చు నీళ్ళు. ఇప్పుడైతే ఒక 5-6 కప్పులు వేసి అందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి ఒకసారి మంచిగా కలిపి స్టవ్ మీద పెట్టి మూత పెట్టాలి. ఈ విధంగా సగం మూత పెట్టుకొని పెట్టి మంచిగా పొంగొస్తుండగా మూత తీసి ఓపెన్గా మంచిగా ఉడికించుకోవాలి.
ఈ విధంగా మూత తీసి ఒకసారి కలిపి మంచిగా ఉడకనివ్వాలి. ఇవి ఉడికేంత వరకు మనం ఇక్కడ ఆనియన్ గిన్నె కట్ చేసి ఉంచుకుందాము. ముందుగా ఒక 7 మీడియం సైజు ఆనియన్ తీసుకొని పొట్టు తీసి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇవి మీడియం సైజు ఉన్నాయి కాబట్టి 7 తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజు ఉంటే ఒక 4 ఆనియన్స్ అయితే సరిపోతాయి. తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి ఈ విధంగా మంచిగా కట్ చేసుకోవాలి. కర్రీకును మసాలాకు సరిపోయే విధంగా మంచిగా కట్ చేసి కొద్దిగా తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించిన ఆలుని పొట్టు తీసి సైడ్కు ఉంచండి. అలాగే పొయ్యి పైన మట్కి ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు మట్కి ఉడికింది కదా, మంచిగా ఉడికింది. ఎక్కువ మెత్త కూడా ఉడకొద్దు. ఈ విధంగా మీడియంగా ఉడికించుకొని తీసి కింద ఒక జల్లెడ పెట్టి జల్లెడ గిన్నెలో ఈ విధంగా ఈ స్ప్రౌట్స్ని వంపేసుకోవాలి. నేనైతే కింద కుక్కర్ ఉంచి కుక్కర్ పైన జల్లెడ గిన్నె ఉంచి అందులోకి వడగట్టినాను ఈ వాటరు. ఇప్పుడు తర్వాత మనం గ్రేవీలోకి వాడుకుందాము. ఇప్పుడు వీటిని పక్క నుంచి ఇప్పుడు ముందుగా పొయ్యి పైన కడాయి పెట్టి అందులో ఒక చిన్న కొబ్బరి ముక్క, అంటే ఒక 30 గ్రాములంత కొబ్బరి ముక్క తీసుకొని కట్ చేసి కడాయిలో వేసుకొని దూరగా వేయించుకొని 4-5 బేడికే మిర్చి, 3 స్పైసీ మిర్చి వేసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, పెద్ద ఇలాచి, అనాస పువ్వు, జాపత్రి, 2 చిన్న ఇలాచీలు, 12 దాకా మిరియాలు, 2 చిన్న ఇలాచీలు, బిర్యానీ ఆకు, రాతి పువ్వు, ఇది మెయిన్ ఫ్లేవరు, ఇది కంపల్సరీ వేసుకోవాలి. వీటన్నిటిని వేసి మంచిగా పొయ్యి సిమ్లో ఉంచి దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సోంపు, 2 స్పూన్ల ధనియాలు వేసుకొని, అలాగే ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల నువ్వులు, ఒక స్పూను గసాలు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండానే మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొయ్యి సిమ్లో ఉంచి ఈ విధంగా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక గరిటెడంత ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసిన నిలువుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. ఒకసారి కలిపి ఒక 3 ఇంచుల అల్లము కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 10-12 వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా కలిపి దూరగా వేయించుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లము, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసుకొని సన్నగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ ఈ విధంగా ఎర్రగా వేగేంత వరకు ఉంచి తీసి ఒక బౌల్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారడానికి పక్కన ఉంచండి. ఇప్పుడు పొయ్యి పైన అదే కడాయి అలాగే ఉంచి అందులోనే ఒక గరిటెడంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి దూరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసిన ఆనియను వేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత మంచిగా ఒకసారి కలిపి అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా కలిపి మనం ముందుగా గ్రైండ్ చేసిన అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసి అలాగే అర స్పూను పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. ఇందులో ఇప్పుడు అర స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపి మనం ముందుగా ఉడికించిన ఆలుని చేతోని ఈ విధంగా ముక్కలుగా చేసి వేసుకోవాలి. వేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. అంతే, మిసల్ కోసము ఆలు కర్రీ కూడా రెడీ అయింది. మహారాష్ట్రలో ఈ కర్రీని బటాటాచే బాజీ, సుక్కా బాజీ అని అంటారు. ఇప్పుడు తీసి పక్కన ఉంచుకోండి రెడీ అయిన కర్రీని. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న కొబ్బరి మసాలాలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని సన్నగా ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ జార్లో స్పూన్తో ఒకసారి మంచిగా కలిపి మనం వేయించి పెట్టిన ఆనియను, అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కాడలు కూడా వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసి ఒకసారి స్పూన్తో కింది నుంచి మంచిగా ఒకసారి కలపాలి. కలిపి అందులో కొద్దిగా నీళ్ళు పోసి ఈ విధంగా సన్నని పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి కడాయిలో ఒక 150 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఈ మిసల్ పావ్ తరికి ఇప్పుడు మనము తరి తయారు చేస్తున్నాము. ఈ తరికి ఒక 150 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇందులో. అలాగే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచిన ఒక 10-12 వెల్లుల్లి రెబ్బల తురుము వేసుకోవాలి. అలాగే మనం సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మాడకుండా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే 4 స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల కాశ్మీరీ మిర్చి పౌడరు, 2 స్పూన్ల మామూలు కూరకారం వేసుకొని మంచిగా కలపాలి. నూనెలో ఈ కారాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కారాన్ని ఫ్రై చేసుకోవడం వల్ల తరి వస్తుంది. పైనుంచి తరి అంటే పైనుంచి నూనెది లేయర్ వస్తుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసిన ఆనియన్ కొబ్బరి పేస్టు ఇందులో వేసుకొని మంచిగా ఒకసారి కలపాలి. ఇప్పుడు పొయ్యి సిమ్లో ఉంచి కలుపుతూనే ఉండాలి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు నుంచి మసాలా మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా మంచిగా నూనె మొత్తము ఈ మసాలాలో కలిసే విధంగా మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి ఇందులో 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేయాలి. నూనె పైకి తేలేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే నూనెలో ఫ్రై అయ్యి మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా సైడ్కి నూనె తేలేంత వరకు మసాలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
ఈ మసాలా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ తేలేంత వరకు పొయ్యి సిమ్లోనే ఉంచాలి. అలాగే మనం ముందుగా మట్కి ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. మనము 5 కప్పులు 6 కప్పులు పోసినాం కదా, ఒక 4 కప్పులని వాటరు అయినవి. వీటిని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపి ఉండలు లేకుండా కలిపి మూత పెట్టాలి. మూత మొత్తం పెట్టొద్దు, లేదంటే పొంగి బయట వస్తుంది. ఈ విధంగా మంచిగా కలిపి సగం మూత ఉంచి కడాయి పైన మంచిగా మరగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మసాలా అడుగు అంటొచ్చు కూడా. ఈ విధంగా మంచిగా కలుపుతూనే ఉండాలి. కలిపి బాగా మరగనివ్వాలి. ఒకటి 20 నిమిషాల వరకు మంచిగా మరగనివ్వాలి. 15-20 నిమిషాలు మంచిగా మరగడం వల్ల పైనుంచి మంచిగా తరి వస్తుంది. ఇప్పుడు మరుగుతుండగా ఒక గుప్పెడు కొత్తిమీర వేసి మంచిగా ఇంకొకసారి కలపాలి. ఇప్పుడు కలిపి పైనుంచి సగం మూత ఉంచి మంచిగా మరగనివ్వాలి. ఈ విధంగా చూసిర్రు కదా, పైనుంచి తరి వచ్చింది కదా ఆయిల్. ఈ విధంగా ఆయిల్ తేలేంత వరకు మంచిగా మరగనివ్వాలి. ఈ ఆయిల్ని తీసి ఒక కప్పులో ఉంచుకోవాలి. తరి ఇష్టం ఉంటుంది కదా కొందరికి, స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ విధంగా తీసి పక్కన ఉంచుకోవాలి. స్పైసీ తినని వాళ్ళు గ్రేవీ కలిపి వేసుకోవాలి. ఇప్పుడు తరి రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా ప్లేట్లోకి మనం ఉడికించిన మట్కి, తీసిన తరి, సుక్కబాజీ అంటే ఆలు కర్రీ, పావు, ఆనియను మిక్షన్, పర్సాన్ మిక్షను మంచిగా తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఒక బౌల్లోకి ముందుగా ఆలు కర్రీని వేసుకొని ఆ తర్వాత మట్కి వేసుకొని పైనుంచి ఈ పర్సాన్ మిక్చరు వేసుకోవాలి. వేసుకొని గ్రేవీ వేసుకోవాలి. ఈ విధంగా స్పైసీ తినని వాళ్ళు ఈ విధంగా గ్రేవీ వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు పైనుంచి ఈ విధంగా తరి వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఫుల్ టేస్టీ ఉంటుంది. అలాగే పైనుంచి ఆనియను కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పైనుంచి నిమ్మరసం వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని తింటే అంతే, వేడి వేడి కొల్హాపూర్ మిసల్ పావ్ రెడీ అయిందండి. ఈ విధంగా మంచిగా ఇంట్లోనే రెడీ చేసుకొని వేడి వేడిగా చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొల్హాపూర్ మిసల్ పావ్ రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe.
ఈ విధంగా ఇంట్లోనే వేడివేడిగా కొల్హాపూర్ మిసల్ పావు రెడీ చేసుకోవచ్చు. ఈ మిక్చరు గుజరాతీ స్టోర్లో దొరుకుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ విధంగా మంచిగా స్పూన్తో ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని పావు, బ్రెడ్ దేనితోనైనా సరే ఈ గ్రేవీలో అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పావుతో సర్వ్ చేస్తున్నాను. ఎంతో tasty tasty spicy spicy Kolhapur misal pav ready అయిందండి. తప్పకుండా మీరు చేసుకొని ఈ రెసిపీ టేస్ట్ చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం మరి. తప్పకుండా ఈ కొల్హాపూర్ మిసల్ పావు చేసుకోండి, చేసుకొని తినండి, అందరూ ఎంజాయ్ చేయండి. ఇలా స్పైసీ తక్కువ తినేవాళ్ళు మిసల్లో పైనుంచి కొద్దిగా పెరుగు వేసుకోండి. వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు గులాబ్ జామ్ కూడా సర్వ్ చేసుకోండి.